తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేసే సమయం అనేది రావడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో పలు రకాలుగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ రెండు వేల పదహారు రూపాయల మనకి ఆసరా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేటెస్ట్గా మనకి త్వరలో జరగబోతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ల కోసం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పనుంది. ఇక ఏ దానిపైన ఎటువంటి అప్డేట్స్ అనేది రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక తెలంగాణలో మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి మహాలక్ష్మి pathakam కింద డబ్బులను పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి మేలు జరుగుతుంది, ఈ వీడియో అనేది వాళ్ళకైతే వెళ్తుంది. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ సెప్టెంబర్ నెల పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ శుభవార్త తెలిపిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక దీపావళి పండుగ కానుకగా కొత్త పెన్షన్ డబ్బులను, మహాలక్ష్మి డబ్బులను విడుదల చేస్తారని చాలామంది అయితే ఆశలు అయితే పెట్టుకొని అయితే ఉన్నారు. ఇక ఎట్టికి ఎట్టి మనకి ఏదైతే ఎట్టకేలకు తెలంగాణలో మళ్ళా తిరిగి మనకి ఈ నెలలోనైతే పాత పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఈ పాత పెన్షన్ డబ్బులనే పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం వారికైతే ఈ అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖు ఇరవయో తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ చేయనున్నట్లు సమాచారం.
ఇక ఎట్టకేలకు ఈ పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేది బ్యాంక్ ఖాతాలోనైతే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలలో పెన్షన్ పొందుతారో ఈ అప్డేట్స్ తప్పకనైతే చేయించుకోండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం గాను మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం గాను ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు వచ్చేసి ఇరవై ఐదు వందల రూపాయలు, రెండు కొత్త పథకాలు మనకి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఎన్నికలు ముగిసిన వెంటనే నవంబర్ నెల చివరి ఆఖరులో నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి దాదాపు ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే ఆ యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.